అడ్వాన్స్ ట్రైనింగ్ కోసం వెళ్ళాను. తర్వాత ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి యశోద హాస్పిటల్స్ లో పని చేస్తున్నాను. ఇప్పుడు మన దగ్గర మిస్టర్ శ్రీనివాస్ వెంపటి గారు ఉన్నారు. సో పేషెంట్ జూలైలో మన దగ్గర వచ్చారు. వచ్చిన ఇక్కడ నుంచి ఆ, ఇక్కడ ఫస్ట్ ట్రీట్మెంట్ తీసుకున్నారు. తర్వాత కండిషన్ ఇంప్రూవ్ అవ్వట్లేదు. ఆ స్టేజ్ లో చాలా సీరియస్ కండిషన్ లో మన దగ్గర యశోద హాస్పిటల్ సోమాజిగూడలో వచ్చారు. వచ్చిన తర్వాత పేషెంట్ ఇనిషియల్ గా ఐసీయూలో మనం అడ్మిట్ చేశాను. చేసిన తర్వాత సిటీ స్కాన్ పేషెంట్ గా అయింది. సిటీ స్కాన్ లో ఒక రేర్ డయాగ్నోసిస్ వచ్చిందండి. ఆ కండిషన్ పేరు అక్యూట్ ఇంటర్స్టిషియల్ నిమోనియా అంటే చెప్తారు. ఇది ఒక వెరైటీ ఆఫ్ ఐఎల్డి అంటే ఒక ప్రాబ్లం ఉంది లంగ్స్ లో, ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్. ఆ ప్రాబ్లం లో ఏమవుతుందంటే మన లంగ్ సైజ్ మెల్లగా మెల్లగా తగ్గుతుంది. ఇప్పుడు మ- శ్రీనివాస్ సార్కు దాంట్లో ఎక్స్ట్రీమ్ సివియర్ ఫామ్ వచ్చింది. దాంట్లో ఏమైందంటే మొత్తం లంగ్స్ సైజ్ ఆల్మోస్ట్ తగ్గిపోయింది. ఆ స్టేజ్ లో మన బాడీ ఆక్సిజన్ లెవెల్స్ కూడా చాలా తగ్గింది. ఇనిషియల్ గా మనం ఆక్సిజన్ లో ప్రయత్నం చేశాను, దాంట్లో మెయింటైన్ అవ్వట్లేదు. అందుకే మన పేషెంట్ వెంటిలేటర్ లో పెట్టాను. వెంటిలేటర్ పెట్టిన తర్వాత కొంచెం రోజు తర్వాత మనం మెల్లగా మెల్లగా వెంటిలేటర్ నుంచి తీసేసాం. నార్మల్ గా అట్ల వాళ్ళ పేషెంట్స్ లో మనం ఏదైనా మందులు ఇస్తే కూడా రికవరీ అవడం ఛాన్సెస్ అంటే తక్కువ ఉంటుంది, ఎందుకంటే చాలా సీరియస్ ఫామ్ లో వచ్చారు. బట్ మన దగ్గర లక్కీలీ మన ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత పేషెంట్ కూడా రెస్పాండ్ అయినారు. ఆ ఏఐపి ఆ వెరైటీ ఆఫ్ ఐఎల్డి నుంచి మల్- మెల్లగా మెల్లగా రికవర్ అయిన తర్వాత ఇంటికి పంపించాను. తర్వాత కూడా పేషెంట్ కి ఇనిషియల్ గా ఆక్సిజన్ అవసరం పడింది. బట్ ఇప్పుడు ఆల్మోస్ట్ మన మందులు నుంచి పేషెంట్ కూడా సరిగా ఫాలో అప్ లో వచ్చారు. దాని తర్వాత ఇప్పుడు త్రీ మంత్స్ తర్వాత ఆల్మోస్ట్ నియర్ కంప్లీట్ రికవరీ వచ్చిందండి. ఇప్పుడు పేషెంట్ అతని పని అన్ని సెల్ఫ్ గా చేసుకుంటున్నారు. ఆక్సిజన్ అవసరం ఏం ఆ, పడలేదు. సో ఇప్పుడు ఓవరాల్ గా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. సో నార్మల్ గా ఈ ఐఎల్డి పేషెంట్ అంటే సిటీ స్కాన్ మన దగ్గర యాక్సెస్ ఇప్పుడు ఉంది. బట్ ఇంతకు ముందు చాలా పేషెంట్ టీబీ ప్రకారం ట్రీట్మెంట్ చేస్తారు బయట. తర్వాత టీబీ తగ్గట్లేదంటే అప్పుడు మన దగ్గర పేషెంట్ పంపిస్తారు. అప్పుడు మన సిటీ స్కాన్ చేస్తే తెలుస్తుంది ఐఎల్డి అంటే ఒక ప్రాబ్లం ఉంది. సో ఈ దీని గుర ఈ ప్రాబ్లం లో మన సరిగా ట్రీట్మెంట్ చేయలేదంటే almost patient permanent oxygen stage లో వెళ్తారు. తర్వాత కొంచెం పేషెంట్స్ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం కోసం కూడా అవసరం పడవచ్చు. బట్ పేషెంట్ మన దగ్గర రైట్ టైంలో వచ్చారు. తర్వాత మందులు కూడా మన సరిగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ నియర్ కంప్లీట్ రికవరీ అయింది. ఇప్పుడు పేషెంట్ మంచిగా కూడా ఉన్నారు. సో ఇది ఒక చాలా రేర్ ప్రెసెంటేషన్ అండి. నార్మల్ గా అట్లా పేషెంట్ రికవరీ అయిన తర్వాత కూడా లైఫ్ లాంగ్ ఆక్సిజన్ అట్లా అవసరం పడడం ఛాన్సెస్ ఉంది. బట్ పేషెంట్ కి ఇక్కడ మంచి రికవర్ అయింది, ఇప్పుడు బాగా ఉంటారు. సో ఇప్పుడు నేను శ్రీనివాస్ వెంపటి సార్ మైక్ ఇస్తున్నాను. మన యశోద సోమాజిగూడలో అతనికి ఎట్లా ట్రీట్మెంట్ జరిగింది, ఎట్లా ఇంప్రూవ్ అయినారు, దాన్ని మిస్టర్ శ్రీనివాస్ సార్ ఆ, మీకు అన్ని చెప్తారండి.
అందరికీ పేరు పేరున వందనాలు. నాది మరిపెడ మండలం, మహబూబాబాద్ జిల్లా.
నేను జూలై ఒకటో తారీఖున యశోద హాస్పిటల్కి జాయిన్ అయ్యాను. నాకు వచ్చిన జబ్బు ఏంటిదంటే ఊపిరితిత్తులో నిమ్ము. ఆక్సిజన్ తీసుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉండేది నాకు. హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు నేను అని అన్నాను. అయితే సార్ చూసి ఇది చాలా క్రిటికల్ కండిషన్లో ఉంది, ఐసీయూలో పెట్టాలని చెప్పేసి నాకు పది రోజులు నాకు ఐసీయూలో ఉంచారు. ఐసీయూలో ఉంచిన తర్వాత ఆక్సిజన్ తీసుకునేటప్పుడు చాలా కష్టంగా ఉందమ్మా మా వాళ్ళతో చెప్పి నాకు పైపులు వేసి మిషన్ ద్వారా ఆక్సిజన్ అందించారు. ఆ విధంగా మూడు రోజులు అందించారు. పేషెంట్ కండిషన్ చాలా కష్టంగా ఉన్నది, మిషన్ ద్వారానే ఆక్సిజన్ తీసుకోగలుగుతున్నారు. అయిన తర్వాత నాలుగో నాడు మన స్పృహలోకి వచ్చాడు, కండిషన్ మన చేతికి వచ్చేసింది అని చెప్పి ఆ ఆక్సిజన్ పైపు తీసేసి నార్మల్గా ఆక్సిజన్ పైపుల ద్వారా ఒక పాయింట్, రెండు పాయింట్లు ఆ విధంగా వైద్యం చేశారు. ఆ తర్వాత ఐదు రోజులు మంచిగా మన హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసినాక నన్ను రూమ్ షిఫ్ట్ చేసేది. రూమ్లో షిఫ్ట్ చేసిన తర్వాత ఐదు రోజుల పాటు ఉంచుకున్నారు. ఉంచుకున్న తర్వాత కండిషన్ మంచిగానే ఉన్నదమ్మా, మళ్ళీ పదిహేను రోజులు రమ్మన్నా అని చెప్పేశారు. నేను హాస్పిటల్లో పది రోజులు ఉన్నంత టైంలో విశ్వేశ్వరం గారు ప్రతి ఒక్క గంటకి, ప్రతి ఒక్క రెండు గంటలకి సారు వచ్చి చూసేవాళ్ళు, పేషెంట్ కండిషన్ ఎలా ఉన్నది, ఆక్సిజన్ ఎలా తీసుకోగలుగుతున్నాడు అని చెప్పేసి సారు ఉదయం ఐదు గంటల నుంచి మొదలు పెడితే నైట్ పదింటి దాకా నా గురించి ఆలోచించేవాడు. కొంతమంది అంటారు డాక్టర్లు డబ్బులు తీసుకొని వైద్యం చేయలేడు అంటారు. అది తప్పుడు ఆలోచన. నాకు వచ్చిన కండిషన్కి ఆ సార్ చేసిన వైద్యానికి భగవంతుడు ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు. నాకు విశ్వేశ్వర సారే భగవంతుడు. ఆ విధంగా నన్ను వైద్యం చేసి ఈ స్టేజీకి తీసుకొచ్చాడు. ఇప్పుడు మూడు నెలలు అయింది సార్. నేను ఇప్పుడు ఆక్సిజన్ లేకుండా నడవగలుగుతా, మంచిగా మాట్లాడగలుగుతా, ఆహారం కూడా తీసుకోగలుగుతున్నా. ఆ వైద్యం చేసిన డాక్టర్కి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి. ఉన్నది నాకు హెల్త్ కార్డు లేదు. సార్ చాలా ప్రయత్నం చేసి డిస్కౌంట్ చేశాడు. రెండు లక్షల దాకా డిస్కౌంట్ చేశాడు. వద్దమ్మా, మనం డబ్బులు తీసుకోవద్దు, డబ్బులు తీసుకుంటే పేరు రాదు, ఈ హాస్పిటల్లో మందునే తీసుకోండి, నేను అవసరం అంటే వైద్యం అయినా ఫ్రీ చేస్తా అనే మాట మాట్లాడింది సార్.
ఈ ప్రెస్ మీట్ ఈ ఐఎల్డి అవేర్నెస్ కోసమే అండి. ఇప్పుడు ఐఎల్డి అంటే ఇప్పుడు మనకు ఐడియా ఉంది, ఆస్మా అంటే ఏం ఏముంటది మనకు ఐడియా ఉంది, స్మోకింగ్ చేస్తే లంగ్స్ లో ఏం ఇబ్బంది ఉంటది మనకు ఐడియా ఉంది. బట్ ఐఎల్డి గురించి జనరల్ పబ్లిక్ లో అంత అవేర్నెస్ లేదు. ఇప్పుడు మనకి ఎట్లా మీరు డ్రింక్స్ తాగితే లివర్ మెల్లగా మెల్లగా సైజ్ తగ్గిపోతుంది, అట్లా ఐఎల్డి ప్రాబ్లంలో మన ఊపిరితిత్తుల సైజ్ మెల్లగా మెల్లగా తగ్గుతుందండి. ఇప్పుడు ఈ ఐఎల్డికి చాలా రీజన్స్ ఉంది. ఒకటి, ఎవరైనా చాలా స్మోకింగ్ చేస్తే ఐపీఎఫ్ అంటే ఒక వెరైటీ ఐఎల్డి రావచ్చు. ఎస్పెషల్లీ మనకి ఇక్కడ హైదరాబాద్ సిటీలో లేదంటే ఇక్కడ క- ఖమ్మంలో మనకు పవర్లు ఎక్కువ ఉంట రీజన్స్ లో మనకు హైపర్ సెన్సిటివిటీ న్యూమనైటిస్ అంటే ఒక హెచ్ఎస్పి అంటే చెప్తారండి. అట్లా వెరైటీ ఐఎల్డి చాలా కామన్ గా పేషెంట్ కి వస్తుంది. తర్వాత మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ లేదంటే అట్లా వెరైటీ కనెక్టివ్ టిష్యూ డిసార్డర్స్ లో కూడా మనకి ఈ ఐఎల్డి అంటే ఆ ప్రాబ్లం రావచ్చు. ఇప్పుడు నార్మల్ గా జనరల్ గా ఏమవుతుందంటే ఈ ఐఎల్డి లో కూడా మనకు సింప్ దగ్గు దగ్గు తోటే స్టార్ట్ అవుతుంది. సో నార్మల్ గా పేషెంట్ ఏం పేషెంట్ మైండ్ లో ఏముంటది, నాకు సింపుల్ దగ్గు ఉంది, నేను రొటీన్ మందులు వేసుకుంటే తగ్గిపోతుంది, ఆ మెంటాలిటీలో చాలా టైం వేస్ట్ చేస్తారు. సో అప్పుడు అప్పుడే మన ఇదన్నీ సరిగా ఐడెంటిఫై చేసి మన ట్రీట్మెంట్ చేస్తే అంత సీరియస్ కండిషన్ లో పేషెంట్ రావడంకి ఏం అవసరం లేదు. సో ఎప్పుడైనా మీకు అట్లా దగ్గు కంటిన్యూస్ గా ఉంటే, రెండు వారం నుంచి దగ్గు కంటిన్యూస్ గా ఉంటే, లేదంటే మీకు నడిస్తే ఆయాసం అనిపిస్తే, లేదంటే మీ పల్స్ ఆక్సిమీటర్, ఇప్పుడు కోవిడ్ తర్వాత అన్ని ఇంట్లో ఆ పల్స్ ఆక్సిమీటర్ రొటీన్ గా అవైలబుల్ ఉంది. దాంట్లో మీరు చూస్తే మీ ఆక్సిజన్ లెవెల్ తగ్గుత తగ్గటం ప్రకారం ఉంటే ఇదన్నీ ఎర్లీ సైన్స్ ఐఎల్డి. అట్లా ఏదైనా ఉంటే మీరు ఇమీడియట్ గా పల్మనాలజిస్ట్ నుంచి అడగొచ్చు. మీ సిటీ స్కాన్ చేస్తే మనకు తొందరగా తెలుస్తుంది ఈ ఐఎల్డి ప్రాబ్లం ఉందా లేదా. ఇప్పుడు ఐఎల్డి ప్రాబ్లం మన తొందరగా డయాగ్నోస్ చేస్తే, సరిగా మన ట్రీట్మెంట్ చేస్తే మన ఎర్లీ స్టేజ్ లో ఐఎల్డి కంట్రోల్ చేయొచ్చు. ఇప్పుడు అడ్వాన్స్డ్ ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ ప్రొసీజర్స్ కూడా ఉంది. ఇప్పుడు ఎ- ఎట్లా మీకు అల్సర్ వస్తే కడుపులో ఒక పైప్ పెట్టే చూస్తారు, అట్లా మనకు లంగ్స్ లో ఇబ్బంది ఉంటే మన బ్రాంకోస్కోపీ అంటే ఒక పైప్ టెస్ట్ చేయొచ్చు. దాంట్లో క్రయోబయాప్సీ అంటే ఒక అడ్వాన్స్డ్ టెక్నిక్ ఉంది. దాంట్లో మనకి ఇమీడియట్ గా తెలుస్తుంది ఇది ఏం ప్రకారం ఐఎల్డి ఉంది, హైపర్ సెన్సిటివిటీ న్యూమనైటిస్ ప్రకారం ఐఎల్డి ఉందా, ఎన్ఎస్ఐపి ప్రకారం ఐఎల్డి ఉందా, ఐపీఎఫ్ ప్రకారం ఐఎల్డి ఉందా, ఇది అన్ని ఇన్ఫర్మేషన్ మనకు తెలుస్తుంది. అట్లా మన సరిగా ఐడెంటిఫై చేసే తొందరగా ట్రీట్మెంట్ ఇస్తే చాలా వరకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఇప్పుడు మన మన సొసైటీలో ఏం ప్రాబ్లం ఏంటంటే చాలా పేషెంట్స్ మన దగ్గర ఆక్సిజన్ వచ్చిన తర్వాత మన దగ్గర రెఫర్ అయితే వస్తారు. ఆ స్టేజ్ లో మన ఏదైనా ట్రీట్మెంట్ ఇస్తే కూడా పూర్తిగా లంగ్ కండిషన్ రికవరీ చేయడం పాసిబిలిటీ లేదు. అప్పుడు ఏమవుతుందంటే పేషెంట్ కు లైఫ్ లాంగ్ ఆక్సిజన్ అవసరం పడడం ఛాన్సెస్, లేదంటే మళ్ళీ మళ్ళీ వెంటిలేటర్ లో పోవడం ఛాన్సెస్, లేదంటే చాలా సీరియస్ పేషెంట్స్ లో లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్. ఇప్పుడు ఎట్లా మే- మీ కిడ్నీ ఖరాబ్ అయితే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేస్తారు, లివర్ ఖరాబ్ అయితే లివర్ ట్రాన్స్ప్లాంట్ చేస్తారు. అట్లా లంగ్స్ మీకు పూర్తిగా ఖరాబ్ అయితే, లేదంటే ఎవరికైనా రొటీన్ పని చేయడంలో కూడా ఆక్సిజన్ అవసరం పడింటే ఆ పేషెంట్స్ లో మన లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే ఆక్సిజన్ తీసేసే మళ్ళీ రొటీన్ పని చేయడం కండిషన్ లో కూడా మనం తీసుకోవడం పాసిబిలిటీ ఉంది. బట్ ఇదన్నీ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్. బట్ మనం ఒకవేళ ఎర్లీ స్టేజ్ లో ఈ ఐఎల్డి కోసం సరిగా డయాగ్నోస్ చేస్తే, సరిగా ట్రీట్మెంట్ చేస్తే ఆ స్టేజ్ వెళ్ళడం కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. బట్ ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు కూడా చాలా పేషెంట్స్ ఉన్నారు లైఫ్ లాంగ్ ఆక్సిజన్ థెరపీలో, అట్లా పేషెంట్ కి మన లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఒక సెకండ్ హోప్.
ఇప్పుడు మీ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే మీకు మళ్ళీ ఆక్సిజన్ అవసరం కూడా పడవద్దు. ఇప్పుడు ఈ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఫెసిలిటీస్, ఈ బ్రాంకోస్కోపిక్ ఫెసిలిటీస్, ఈ క్రయోబయాప్సీ, ఇది అన్ని యశోద సోమాజిగూడలో మన రొటీన్ గా చేస్తున్నాం. బట్ నా ఈ మీటింగ్ పెట్టిన బేసిక్ రీజన్ ఇదన్నీ హైలైట్ చేయడం కోసం కాదు. ఈ ఐఎల్డి ఉంటే మన తొందరగా పల్మనాలజిస్ట్ నుంచి మీరు మాట్లాడితే, తొందరగా డయాగ్నోస్ చేస్తే ఆ స్టేజ్ వెళ్ళడం కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. సో ఇప్పుడు శ్రీ మిస్టర్ శ్రీనివాస్ సార్ మీరు చూసారు, ఇక్కడ మంచిగా కూర్చుంటారు. బట్ అన్ని పేషెంట్ అట్లా ఇంప్రూవ్ అవుతున్నారంటే గ్యారంటీ కాదు. ఎందుకంటే ఎట్లా మీ పేషెంట్ ఇప్పుడు వచ్చారంటే మీకు ఆ, ఎట్లా వచ్చారంటే మన దగ్గర ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఆక్సిజన్ లో కూడా సరిగా లంగ్స్ మెయింటైన్ అవ్వలేదు. అందుకే వెంటిలేటర్ లో పెట్టడం కూడా మనకు అవసరం పడింది. నార్మల్ గా ఐఎల్డి పేషెంట్స్ వెంటిలేటర్ లో వెళ్తే బయటకు వస్తారంటే గ్యారంటీ కాదు. బట్ మన luck, prayers of the family, ఇప్పుడు పేషెంట్ మన ముందు మంచిగా ఉన్నారు, మంచి కూడా రికవర్ అయినారు. ఎందుకంటే ఒక ఇది అన్ని టీమ్ ఎఫర్ట్ అండి. ఒకటి డాక్టర్ మన చేయట్లేదు. మంచి ఐసీయూ సెటప్ ఉండాలి, రుమటాలజిస్ట్ ఉండాలి, ప్రాపర్ ఐసీయూ కేర్ ఉండాలి. ఇది అన్ని నుంచి ఇప్పుడు మీరు ఏదైనా చూస్తున్నారో ఇది అన్ని ఒక టీమ్ ఎఫర్ట్. యశోద సోమాజిగూడలో అంద అన్ని టీమ్ మెంబర్స్ ఒకటి ప్ర ఒకటి మైండ్ సెట్ లో ప్రయత్నం చేసి ఇప్పుడు మంచి ఇంప్రూవ్ అయినారు, ఇక్కడ ఉంటారు. బట్ నా ఎక్స్పెక్టేషన్ ఏదంటే ఈ స్టేజ్ వెళ్ళడం ముందే మన ఈ ప్రాబ్లం కు కనుక్కుంటే, సరిగా ట్రీట్మెంట్ చేస్తే ఇది అంత లైఫ్ రిస్క్ వెళ్ళడం కండిషన్ మనం అవాయిడ్ చేయొచ్చు. సో బేసిక్ గా ఈ ప్రెస్ మీట్ పెట్టినది రీజన్ కూడా అదే. ఈ ప్రెస్ మీట్ నుంచి సొసైటీలో అందరికీ ఏ లంగ్ ఐఎల్డి అంటే ఒక ప్రాబ్లం ఉంది, దానికి సరిగా ట్రీట్మెంట్ కూడా అవైలబుల్ ఉంది. ఒకవేళ మీరు అడ్వాన్స్డ్ ఐఎల్డి లో ఉంటే కూడా లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్, బ్రాంకోస్కోపీ, క్రయోబయాప్సిస్ అన్ని ఫెసిలిటీస్ ఉంది. ఇది కనుక్కున్న కోసం, ఈ అవేర్నెస్ ఇవ్వడం కోసమే మన ఈ ప్రెస్ మీట్ పెట్టినాను. సో ఇక్కడ శ్రీనివాస్ వెంపటి సార్ కూడా మీరు చెప్పినది ఇది ఒక రోల్ మోడల్ అండి. ఒక రేర్ కేసు. అట్లా అంత మంచి ఇంప్రూవ్ అయ్యి ఇప్పుడు వితౌట్ ఆక్సిజన్ ఉంటారు. బట్ చాలా పేషెంట్ కి ఏమవుతుందంటే అట్లా వెంటిలేటర్ వెళ్తే బయటకు వస్తే లైఫ్ లాంగ్ ఆక్సిజన్ అవసరం పడ కూడా ఛాన్సెస్ ఉంది. సో మీకు అట్లా ఏదైనా ఇబ్బంది ఉంటే ఇమీడియట్ గా పల్మనాలజిస్ట్ నుంచి మాట్లాడండి, సరిగా వ్యాక్సినేషన్స్ తీసుకోండి, సరిగా ట్రీట్మెంట్ తీసుకోండి. అప్పుడు ఇది అన్ని సీరియస్ కాంప్లికేషన్స్ మనం అవాయిడ్ చేయొచ్చు.